వంద రోజుల కార్యక్రమంలో భాగంగా నలభై ఎనిమిదవ రోజు పురపాలక సంఘం చౌటుప్పల్ యందు ఈరోజు స్ట్రీట్ వెండర్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘాల సభ్యులు వారు తయారు చేసిన అనేక రకాల హోమ్ ఫుడ్స్ ఐటమ్స్ సంఘాల సభ్యులు చేతుల మీదుగా తయారు చేసిన ఉత్పత్తులు ప్రదర్శన చేయడం జరిగింది.
వంద రోజుల కార్యక్రమంలో భాగంగా నలభై ఎనిమిదవ రోజు పురపాలక సంఘం చౌటుప్పల్ యందు ఈరోజు స్ట్రీట్ వెండర్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘాల సభ్యులు వారు తయారు చేసిన అనేక రకాల హోమ్ ఫుడ్ ఐటమ్స్ సంఘాల సభ్యుల చేతుల మీదుగా తయారు చేసిన ఉత్పత్తులు ప్రదర్శన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కమిషనర్ వెంకట్రామరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మహిళలు ఆర్థికంగా అభివృద్ధి పదంలో నడవాలని, మహిళలు స్వయంగా తయారు చేసిన ఉత్పత్తులు కొనుగోలు చేసి ఆర్థికంగా ఎదగాలని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా వారిలో ఉత్సాహం ఎక్కువ అవుతుందని, వాళ్ళ ఉత్పత్తులు ఎక్కువ పబ్లిసిటీ అవుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో commissioner Venkatramareddy, manager Sridhar Reddy, T M C Kavitha, office staff ఆర్పీలు, సంఘ సభ్యులు అందరూ పాల్గొన్నారు.